పంచుకునే ప్రయత్నం చేస్తున్నాం. ప్రధాన ఉద్దేశం ఏంటంటే ఎవరికి వారు తమను తాము భగవద్గీతలో అర్జునుని పాత్రలో ప్రతిక్షేపించుకొని తమ వ్యక్తిత్వాన్ని నిర్మించుకుంటారు అనే ఆకాంక్షిస్తూ ఈ దృశ్యమాలికని మీ ముందుంచుతున్నాము. ఇందులో ఇది శ్రీమద్ భగవద్గీత ద్వితీయోధ్యాయం సాంఖ్యయోగం నుండి పదవ శ్లోక విశ్లేషణని ఇప్పుడు నేను మీతో పంచుకుంటానండి, కొనసాగిస్తున్నాను. తమువాచ హృషీకేశ ప్రహసన్నివ భారత సేనయోరుభయోర్మధ్యే విషీదంతమిదం వచః. సంజయుడు ధృతరాష్ట్రుడికి కొనసాగిస్తూ చెబుతూ ఉన్నాడు ఈ విధంగా. తమువాచ హృషీకేశ విషీదంతమిదం వచః. అర్జునుడు ఈ విధంగా విషాదంతో చెప్పిన మాటలన్నీ చెప్పేసి కొలబడి కూర్చున్నాక, ఎక్కడ కూర్చున్నాడు ఆయన? సేనయోరుభయోర్మధ్యే. ముందేమన్నాడు? సేనయోరుభయోర్మధ్యే రథమే స్థాపయిత్వామే అచ్యుత. వీళ్ళందరినీ నేను చూడాలి, రథాన్ని తీసుకొని వెళ్ళి ఈ ఉభయ సైన్యాల మధ్య నిలబెట్టు అన్నాడు. అదే స్థితిలో ఇప్పుడు ఉన్నాడు. కాబట్టి ఆ రెండు సైన్యాల మధ్య కూలబడి, విషాదంతో కూలబడి ఉన్నటువంటి అర్జునుణ్ణి చూస్తూ ఒక చక్కని నవ్వు నవ్వుతూ, ప్రహసన్నివా, ఒక చక్కని పరిహాసపు నవ్వు పెదవుల మీద చిందుతూ ఉండగా హృషీకేశుడు ఈ విధంగా అన్నాడు, భారత అని సంబోధించాడు సంజయుడు. ఎందుకంటే ఈ గడ్డం మీద పుట్టిన ధృతరాష్ట్రుడు భారత భారతీయుడే, అర్జునుడు భారతీయుడే, ప్రతి ఒక్కరూ భారత. కాబట్టి ఈయన ఆ ఈ పదాన్ని కృష్ణుడు అర్జునుడికి ఉపయోగించాడు, ఇక్కడ సంజయుడు ధృతరాష్ట్రుడికి ఉప ఉపయోగించాడు. కాబట్టి ఓ ధృతరాష్ట్ర, ఈ రెండు సైన్యాల మధ్య శోక సంతృ సంతృప్తుడైనటువంటి అర్జునుడిని చూసి ఒక మందహాసం చేస్తూ శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు. ఇక్కడి నుండి గీతా బోధ ప్రారంభమైనట్టుగా పదకొండవ అధ్యాయం నుండి కొంతమంది అయితే అసలు గీతని పదకొండవ శ్లోకం దగ్గర నుంచే మొదలు పెడతారు. ఇది ధృతరాష్ట్ర ఉవాచతో ప్రారంభించారు. ఇక్కడ శ్రీకృష్ణ శ్రీ భగవాన్ ఉవాచ అని ద్వితీయో అధ్యాయంలో పదకొండవ శ్లోకం దగ్గర నుంచి ప్రారంభిస్తారన్నమాట. ఇక్కడ వరకు మనం ఈ గీతా బోధకి ముందు ప్రస్తావనని, ఆ ప్రస్తావన అంటే మామూలుగా అయితే తెలుగులో నాంది అని అంటారు. ఒక రకంగా ఏంటంటే చదువరి లేదా శ్రవణాసక్తుడు అయినటువంటి భక్తుడు ఎవరైతే ఉన్నారో అతడు గీతా బోధని స్వీకరించేందుకు తగిన విధంగా మానసిక సంసిద్ధత చేయడం, మోటివేట్ చేయడం, మూడ్ రావడం. ఇప్పుడు పిల్లాన్ని రే హోంవర్క్ చేయరా అంటే, అబ్బా ఇప్పుడు మూడ్ లేదమ్మా కాసేపు ఆడుకుని అప్పుడు వచ్చి చేస్తా.